ఓ భయం వేసింది ఒకసారి. Hey guys, this is Meher Anith. ఈరోజు మనం లంచ్ చేయడానికి శ్రీ విజయలక్ష్మి మెస్కి వచ్చాం. ఇది ఆల్మోస్ట్ 45 YEARS నుంచి ఉంది. ఈరోజు ఇక్కడ లంచ్ చేసి Non veg అండ్ వెజ్ ఎలా ఉన్నదో ఇప్పుడు మీకు చెప్తాను. మార్నింగ్ 10:30 నుంచి 4 PM వరకు ఉంటుంది. Konaseema Sri Vijayalakshmi mess veg and non veg. Vizag నుంచి వస్తే జింకేట్ ఆపోజిట్లో ఉంటుంది. గాజువాక నుంచి వస్తే మసీద్కి బిహైండ్ ఉంటుంది. ఇక్కడ నాన్ ఏసీ ఉంటుంది, ప్లస్ పైగా ఏసీ కూడా ఉంటుంది. చూసుకుంటే మీరు ఇదిగోండి, ఇది ఏసీ. సో ఆల్రెడీ మనమైతే చాలా ఐటమ్స్ ఆర్డర్ చేసాం. ఇప్పుడు ఏమేమి ఆర్డర్ చేసామో ఒకసారి టేస్ట్ చేసి మీకు చెప్తాను మొత్తం.
ఇక్కడ ఫుల్ Meals వచ్చి 90 రూపీస్ అండి. నెక్స్ట్ egg వచ్చి 20 రూపాయలు. chicken fry వచ్చి 70 రూపీస్ అండి. Chicken curry వచ్చి 70 రూపీస్. చేప పులుసు కూడా 70 రూపీసే.
ఇదే చేప అంటే?
ఇది వచ్చి శిలావతి చేప.
అన్ని హోమ్ మేడ్ ఫుడ్ అంటే మొత్తం అంతా
అంతా హోమ్ మేడే, నేనే ప్రిపేర్ చేస్తాను.
ఓకే.
ప్రిపేరింగ్ అంతా నేనే చేస్తాను. ఇక్కడ ఏమీ వంట మాస్టర్లు ఎవరు లేరు.
ప్లేట్ మొత్తం నిండిపోయింది నాన్ వెజ్లతోని వెజ్లతోని. I mean అదే సారీ, టేబుల్ మొత్తం నిండిపోయింది చూసుకుంటే మీరు ఫుడ్తోని. ఫస్ట్ మనం మీల్స్తో ట్రై చేద్దాం. Veg meals 90 rupees. First అయితే పప్పు ఇచ్చారు అండ్ చిక్కుడుకాయ క్యారెట్ కర్రీ ఇచ్చారు ఒకటి. నెక్స్ట్ ఇదైతే క్యాబేజీ బంగాళదుంప. మొత్తం హోమ్ మేడ్ ఫుడ్డే, పెరుగు ప్యాకెట్ తప్ప. చిప్స్ ఇచ్చారు అండ్ స్వీట్ కూడా గులాబ్ జామ్ ఇచ్చారు. ఇది కూడా హోమ్ మేడ్ ఫుడ్డే మీరు చూసుకుంటే. కందిపొడి ఉంది, నెయ్యి ఉంది, టమాటా పచ్చడి అండ్ నిమ్మకాయ పచ్చడి కూడా ఉంది. కందిపొడి వేసుకొని నెయ్యి వేసుకొని ట్రై చేద్దాం, ఎలా ఉంటుందో చూద్దాం. 2 స్పూన్లు కందిపొడి వేసుకొని అలాగా ఒక్క స్పూను నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే సూపర్ ఉంటుంది. సూపర్ ఉంది. కందిపొడి కాంబినేషన్ పప్పు కూడా కలుపుకుంటే పచ్చళ్ళు ఏం వద్దు, కర్రీస్ కలుపుకుందాం. పప్పు కూడా సేమ్ మన ఇంట్లో ఎలా ఉంటుందో అలాగే ఉంది. కందిపొడి కూడా సేమ్ అలానే ఉంది. సూపర్ ఉంది. I mean పప్పు, చిప్స్, సమోసా చిప్స్. నెక్స్ట్ చిక్కుడుకాయ క్యారెట్ టేస్ట్ చేద్దాం.
వెజ్లో ఇంకా బంగాళదుంప క్యాబేజీ కర్రీ ఉంది. ఇంకా మళ్ళీ తర్వాత చూపిస్తాను నాన్ వెజ్కి వెళ్ళాక. Non veg లేకపోతే నాకు బుర్ర పిచ్చెక్కిపోతుంది. వెజ్ తిన్నాం మనం, ఇప్పుడు Non veg ట్రై చేద్దాం ఎలా ఉంటుంది అనేది. chepala pulusu ట్రై చేద్దాం. ఎక్కువ పులుసులో తక్కువ రైస్ కలుపుకొని ఫస్ట్ ముద్ద చేపలతోనే. సూపర్ ఉంది. ఈ చేప అయితే శీలావతి చేప, సూపర్ ఉంది. egg curry అయితే ఇప్పుడు టేస్ట్ చేద్దాం. ఒక్కొక్క కర్రీ ఒక్కో టేస్ట్లో ఉంది, సూపర్ ఉంది. ఇప్పుడు chicken curry టేస్ట్ చేద్దాం. ఎలాగో చూసారు, చూస్తేనే నోరు ఊరిపోతుంది నాకు. నాకు తెలిసి పక్కా బాగుంటుంది. ముందు చూసిన వాళ్ళందరూ తినేయండి, నోరు ఊర్చుకొని చూసుకుంటూ. అమ్మో బాబోయ్, బుర్ర పాడు. ఈ స్టైల్ నేను ఎప్పుడు తినలేదు. I mean gravy డిఫరెంట్గా ఉంది కదా, కొంచెం డిఫరెంట్ ఉంది.
మా ఇంట్లో ఇలా ఉండదు.
మా ఇంట్లో అయితే ఇలా ఉండదు, కొంచెం డిఫరెంట్ ఉంది, చాలా బాగుంది. Non veg తిన్నప్పుడు అది రైస్తో తిన్నా, బిర్యానీతో తిన్నా, ఎలా తిన్నా ఉల్లిపాయ లేకపోతే మాత్రం అవ్వదు, మన Meal కంప్లీట్ అవ్వదు, ఏదో వెల్త్గా ఉంటుంది.
Non veg meal కంప్లీట్ అవుతుంది.
ఈ chicken curry నేను అసలు ఎక్కడా తినలే, చాలా దిక్కలు నేను టేస్ట్ చేశాను కానీ ఎక్కడా తినలేదు. ఈ జ్యూస్ అయితే మాత్రం ఆ టెక్స్చర్ అది మరి మైండ్ పోతుంది. చాలా బాగుంది నిజంగా. మా అన్నీ కూడా ఎక్కడా తినలేదు, ఇది అంత బాగుంది. అందుకే చూడండి మొత్తం వేసుకొని ఇంక కంప్లీట్ చేసాకే మనం నెక్స్ట్ ఐటెంకి వెళ్దాం. అప్పటి వరకు మనం కదిలేదే లేదు. మీరు కూడా చూస్తూ ఉండండి, ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఇది కూడా ఎక్కువ జ్యూసు తక్కువ రైస్ కలుపుకుంటేనే మరి సూపర్ ఉంది నిజంగా.
Old chicken style.
Old style ఇది, old is gold. Prices కూడా తక్కువ. Chicken fry లాస్ట్. ఇంకా chicken fry ఎలా తినాలంటే ఫస్ట్ మనం సాంబార్ వేసుకోవాలి, తర్వాత chicken fry రెండు ముక్కలు వేసుకొని భయం వేసింది ఒకసారి ఎగురుతుందేమో అని. ఇదిగోండి, సూపర్ ఉంది. నార్మల్గా తిన్నాను, చాలా బాగుంది. ఇప్పుడు మనం ఒక చికెన్ పీస్ తీసుకొని సాంబార్ రైస్లో పెట్టుకొని తిని టేస్ట్ చూద్దాం. చాలా చాలా ఉంది. లాస్ట్లో మజ్జిగ చారు, I mean మజ్జిగ పులుసు ఏదైనా. నిజంగా నన్ను అంటుంటారు అందరూ, ఎందుకు బ్రో అన్నీ తక్కువ రేటు చేస్తావు, అన్నీ 40 ఏళ్ళు అంటావు, 50 ఏళ్ళు అంటావు. అక్కడ బాగుంటుంది ఫుడ్ నిజంగానే. మీరు వెళ్ళి ట్రై చేసి అప్పుడు కామెంట్ చేయండి.
మొత్తం అయితే తినేసాము. టేస్ట్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. దీని లొకేషన్ అయితే ఆల్రెడీ చెప్పాను కదా, వైజాగ్ సైడ్ నుంచి వస్తే జింకేట్ ఆపోజిట్ ఆర్ఆర్ కన్వెన్షన్ హాల్ పక్కనే ఉంటుంది. గాజువాక నుంచి వస్తే మసీద్ దగ్గర, మసీద్ పక్కన ఉంటుంది. సో మీరు చూసుకొని రావచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe.